హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను మెట్టెలు చేయించుకోవడానికి గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నామండి. మనం మెట్టెలు చేయించుకున్నప్పుడు చవితి, అష్టమి, నవమి లేకుండా అయితే మంచి రోజు చూసుకొని అయితే మెట్టెలు చేయించుకోవాలండి. నేనైతే పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత ఇంటి ముందు అయితే ఈ విధంగా మొత్తం కడిగేసుకున్నాను. అంతా కడిగిన తర్వాత ఇంటి ముందు అయితే ముగ్గులు అయితే పెట్టుకున్నాను. నాకు ఎక్కువగా మలకల ముగ్గులు పెట్టుకోవడం అంటే ఇష్టం అండి. గడపకు కూడా పసుపు రాసి ఈ విధంగా గడపనైతే పూజించుకున్నాను. పొద్దున్నే అయితే ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత నీట్గా మాప్ పెట్టేసిన తర్వాత ఇల్లంతా నీట్గా ఉంది చూడండి. ఈరోజైతే ఆంటీ నేను ఇద్దరం కలిసి అయితే మెట్టెలు చేయించుకుంటున్నామండి. ఆంటీ నేను మెట్టెలు చేయించుకొని ఐదు సంవత్సరాలు అయిందండి. ఐదు సంవత్సరాలకు కానీ, మూడు సంవత్సరాలకు కానీ, తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి కానీ మెట్టెలు అయితే చేయించుకోవాలంట. అలాగే ఈరోజు శనివారం, నాకెంతో ఇష్టమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు. నాకు చాలా చాలా ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి. ఈరోజైతే స్వామివారికి తులసి దళాలతో పూజ అయితే చేసుకున్నాను. చిన్న పూజ గది పెద్ద పూజ గది కాదండి, ఎంత భక్తితో పూజ చేస్తున్నాం అనేదే ముఖ్యము. ఆంటీ తొందర వెళ్దాం రారా అంటే నేనైతే కిందికైతే వచ్చేసి ఆంటీ నిన్ను ఇద్దరం కలిసి అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాము మెట్టలు ఇచ్చి రావడానికి. గోల్డ్ షాప్ అయితే మా ఇంటికి దగ్గరలోనే ఉందండి. ఇద్దరం అయితే నడుచుకుంటూ అయితే షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆంటీ నేను అయితే చాలా క్లోజ్గా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటామండి. ఆంటీ నాకు ఒక తల్లిలాగా, ఫ్రెండ్ లాగా ఏదైనా నాకు ఇబ్బంది వస్తే సలహాలు ఇస్తూ ఉంటుంది. మేమైతే గోల్డ్ షాప్కి వచ్చామండి. గోల్డ్ షాప్ ఇంకా అయితే ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేశారు. మేము వచ్చిన తర్వాత ఇప్పుడే అయితే షాప్ అయితే క్లీన్ అయితే చేస్తున్నారు. మేము షాప్కి రాగానే ఒక దారం అయితే అడిగైతే ఈ విధంగా అయితే వేలుకైతే కట్టుకొని మెట్టెలనైతే తీసి వాళ్ళకి ఇవ్వాలి.
మే
ఎప్పుడైనా మనం మెట్టెలు చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా అయితే వేలుకైతే ఈ విధంగా దారం కట్టుకోవాలి. ఆంటీ ఇక్కడ మెట్టెలు అయితే తీస్తున్నారు. తీసిన తర్వాత నేను కూడా కాళ్ళకైతే దారం కట్టుకొని అయితే మెట్టెలు అయితే తీసి వాళ్ళకైతే ఇచ్చాము.
నేను
ఈసారి మెట్టెలు చేయించుకునేటప్పుడు అయితే నాకైతే ఒక విషయం అయితే తెలిసిందండి. మనం మెట్టెలు చేయించుకోవడానికి ఇచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ప్యూర్ వెండితో అయితే మెట్టెలు అయితే చుట్టిస్తారంట అండి. మనం పట్టీలు చేయించుకునేటప్పుడు అందులో ఎంతో కొంత కల్తీ కలుస్తుంది, కానీ వెండి మెట్టెల్లో మాత్రం అసలు కల్తీ కలవకూడదంట అండి. మేము ఇక్కడ మెట్టెలు తీసి జోక్ అయితే ఇస్తున్నాము.
ఆంటీ మెట్టెలు అయితే తులంన్నర ఉన్నాయండి. ఇంకా ఐదు గ్రాములు కలిస్తే రెండు తులాలలో ఆంటీకి అయితే మెట్టెలు కావాలన్నారు. నా మెట్టెలు అయితే తులం ఉన్నాయండి. ఇంకా ఐదు గ్రాములు కలిస్తే నాకు తులంన్నర మెట్టెలు సరిపోతాయని చెప్పేసి అయితే నేను చెప్పాను. మన ఆడవాళ్ళం గోల్డ్ షాప్కి వస్తే ఊరికే ఎందుకుంటామండి? ఈ విధంగా ఎలాంటి కొత్త డిజైన్స్ వచ్చాయో అయితే ఖచ్చితంగా చూస్తాం కదా. అదేవిధంగా మేము కూడా ఏ మోడల్లో కొత్త డిజైన్స్ వచ్చాయనేసి చూస్తున్నాము. ఇక్కడ స్వామి అమ్మవార్లకు సంబంధించిన గోల్డ్ సెట్ అయితే ఒకటి ఉందండి. అమ్మవారి బంగారపు విగ్రహము, బంగారపు ఏనుగులు, హారతి ప్లేటు, అలాగే కుంకుమ భరణి, స్వామి అమ్మవార్లకు సింహాసనము, గంట, దీపపు కుందులు, అమ్మవారికి కలశము, అలాగే రాధాకృష్ణుల వెండి విగ్రహము, అలాగే కల్పవృక్షము.
గే
చూడడానికి గోల్డ్ సెట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా చూస్తారనేసి అయితే ఈ వీడియో చేస్తున్నారు. మీరు కూడా ఒకసారి అయితే చూడండి. నిజానికి మనం బంగారం కొనాలంటే అది ఆకాశాన్ని తాకుతుంది. కనీసం చూస్తేనే మనం నేత్రానందం పొందుదాం.
మేమైతే
మేమైతే మెట్టెలు ఇచ్చి ఇంటికి వెళ్ళైతే ఒక గంట తర్వాత వచ్చామండి. అంతలో అయితే మెట్టెలు అయితే చేశారు. ఇక్కడ ఇదేమో నాది పదిహేను గ్రాములండి. ఇక్కడ ఆంటీదేమో రెండు తులాలు, అంటే ఇరవై గ్రాములలో మెట్టెలు అయితే చేశారు. గోల్డ్ షాప్కి వచ్చాం కదా, అన్ని డిజైన్లు చూసిన తర్వాత గోల్డ్ కొనాలనుకున్నా కొనలేకపోయాం కదా అని నేను ఆంటీ అయితే రింగులు కొంచెం డిజైన్ నచ్చైతే నేనైతే తీసుకున్నాను. ఆంటీ కూడా ఒక రింగ్ అయితే తీసుకుంది. మేమైతే ఈ విధంగా మెట్టెలు వచ్చిన తర్వాత మెట్టెలు అయితే పెట్టుకున్నాము ఇద్దరము. మెట్టెలు పెట్టుకొని అయితే ఇంటికైతే బయలుదేరాము. పూర్వకాలం నుంచి మన పెద్దలు పెట్టిన ఆచారాలు గాజులు వేసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, మెట్టెలు పెట్టుకోవడం ప్రతి ఒక్క దానికి కారణమైతే ఉంటుంది. అలాగే మెట్టెలు పెట్టుకోవడం వల్ల ఆడవారికి గర్భాశయ సంబంధ వ్యాధులు రాకుండా ఉంటాయనేసి అయితే మెట్టెలు పెట్టుకుంటారు. మన పూర్వీకులు చెప్పిన ప్రతి ఒక్క దానిలో ఒక అర్థమైతే దాగి ఉంటుందండి. మేమైతే మెట్టెలు చేయించుకొని పెట్టుకొని ఇంటికి వచ్చేసరికి అయితే టైం వచ్చేసి రెండున్నర కావచ్చిందండి. ఇంతలో మా వాళ్ళైతే లంచ్కి వచ్చేసారు.
ఇంతలో మా వారైతే
మెట్టెలు చేయించుకున్న తర్వాత భర్తతో ఆశీర్వాదం తీసుకోవాలంటారు కదండి. అదేవిధంగా నేను కూడా మా వారితో ఆశీర్వాదం తీసుకున్న తర్వాత కొంచెం అయితే స్వీట్ అయితే తినిపించుకున్నాము. ఆడవారికి పంచమాంగళ్యాలలో మెట్టెలు కూడా ఒక భాగం కదండి. పంచమాంగళ్యాలు అంటే నుదుటిన పాపిట కుంకుమ, మెడలో తాళిబొట్టు, అలాగే చేతులకి గాజులు, కాళ్ళకి మెట్టెలు, తలలో పూలు. ఇవే పెళ్ళైన ఆడవారికి పంచమాంగళ్యాలు. పెళ్ళైన ప్రతి స్త్రీ వీటినే తన ఐదోతనంగా భావిస్తుంది. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye friends.